Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్య కొంచెం గోల్డ్ వీడియోస్ అవి పెడుతున్నాను కదా. ఇది వచ్చేసి రీసెంట్గా మా పాపకి ఒక చిన్న ఆర్నమెంట్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను ఎప్పుడో ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. చాలా రోజులు అవుతుందిలేండి ఇవి తీసుకొని, అంటే చాలా రోజులేం కాదులేండి, రీసెంట్గా తీసుకున్నాను. పాపకు చిన్న పాపే కదా, ఒక 6 ఇయర్స్ పాప అండి మా పాప. అయితే చిన్న చిన్నవి ఈ మధ్య నావి ఉంటాయి కదండి కొన్ని కొన్ని, నేను చీరలు అవి కుడతాను కదా, ఆ సంగతి మీకు తెలుసు కదా. ఆ చీరలు కుట్టిన డబ్బులు ఇంట్లోకి వాడకుండా పిల్లల కోసం ఏదన్నా తీసుకోవచ్చు, ఎన్ని వచ్చినా ఇంట్లో పెట్టేస్తూనే ఉంటాము, అవి ఇవి బట్టలకి ఎక్కువ పెట్టేస్తుంటానని చెప్పేసి కొంచెం కొంచెం దాచుకుంటుంటానండి. అలానే పిల్లలకి ఊర్లు వెళ్తారు కదా, పిల్లలు ఊర్లు వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర అమ్మమ్మ వాళ్ళు లేకపోతే బర్త్డేస్కి ఎవరో ఒకరు గిఫ్ట్ చేస్తుంటారు కదండి. అవన్నీ కూడా నేను ఇంట్లోకి ఏం వాడను, అవన్నీ వచ్చేసి నేను దాచుతుంటాను అనమాట. పిల్లలకి ఏదైనా వస్తువు రూపంగా తీసుకుంటే మనకి ఫ్యూచర్లో పనికొస్తుంది కదా అని చెప్పేసి అట్లా నేను దాచుకుంటూ ఉంటాను. వాటితో అంటే ఒక అవి అలా కట్టిన తీసుకునేవి కానీ ఈ 6-7 ఇయర్స్లో ఒక 50,000 వరకు అయిందండి. ఆ 50,000తో నేను ఏం చేశాను ఏంటనేది చూపిస్తాను రండి. నేను ఇది తీసుకొని అంటే గోల్డ్ ఒక 7,000లో ఉన్నప్పుడు తీసుకున్నానులేండి గ్రాము. చూపిస్తాను రండి ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఇదిగోండి చూసారా ఏం తీసుకున్నాను, పాపడి బిళ్ళండి. ముద్దుగా ఉంది కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చి తీసుకున్నానండి. ఇలాంటివన్నీ ఇప్పుడు ఫ్యాషన్గా వస్తున్నాయి కదండి. అలానే పాపకి నాకు ఇట్లా పచ్చల కెంపుల్లో హారం ఉంది. సో ఇట్లా ఇది కూడా మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి గోల్డ్ వరకే 6 గ్రామ్స్ ఉందండి. ఒక మా మేము సెవరీస్తో పోలుస్తామండి. సో ముప్పాతిక అంటాము. ముప్పాతిక అంటే సెవరీ అంటే 8 గ్రామ్స్, అందులో ముప్పాతిక సెవరీ అంటే 6 గ్రామ్స్ అన్నమాట. అట్లా అట్లా తీసుకుంటాం అనమాట. ఇవి స్టోన్స్ మళ్ళీ వేరే వెయిట్ అండి. ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు 6 గ్రామ్స్ అనమాట. ఎలా ఉందండి? బాగుంది కదా. ఇది వచ్చేసి నేను ఓన్గా అంటే పిల్లలవి, అలానే మా ఇవి కాక మా హస్బెండ్కి కూడా కొంచెం మనీ వస్తూ ఉంటాయండి. ఇవి బోనస్లు అలా వస్తాయి కదండి దసరాకి అలాగా, అలాంటివి కూడా ఇంట్లో వాడకుండా ఇట్లా ఏదైనా వస్తువు రూపంగా తీసుకుంటామండి. అంటే మా పిల్లలకి ఇంకా స్కూల్స్ అనేది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారండి. ఈ ఇయరే పంపిస్తామన్నమాట. ఫస్ట్ క్లాస్కి ఈ ఇయరే వెళ్తుంది. అయితే ఇంతకుముందు ఒక 2 ఇయర్స్ నుంచి అట్లా ఇస్తారండి, ఒక 4-5 ఇయర్స్ నుంచి అట్లా వచ్చినవన్నీ నేను ఇంట్లోకి వాడకుండా ఓన్లీ ఇట్లా ఏదైనా వస్తువు రూపంగా తీసుకోవచ్చులే అని చెప్పేసి నేను తీసుకుంటూ ఉన్నాను. అవి వచ్చినవి ఇంట్లో వాడకుండా అట్లా ఇట్లా చేస్తాను అనమాట. చూసారా, ఇక్కడ ఒక కమలం ఫ్లవర్ లాగా వచ్చి రెడ్ బీడ్ వచ్చింది. అట్లానే ఇక్కడ కింద గ్రీన్ వచ్చింది. ఇట్లా ఇట్లా మిడిల్లో ఒక డ్రాప్ షేప్ లాగా వచ్చేసి చుట్టూ వైట్ స్టోన్స్ వేశారు. ఇక్కడ కింద పర్ల్స్, ఒక 3 పర్ల్స్ ఇట్లా, ఇక్కడ ఒక 3 డ్రాప్ షేప్స్ లాగా వచ్చి ఇట్లా వచ్చినాయి. అటు సైడ్ ఇటు సైడ్ రెడ్ రెడ్ వచ్చినాయి అనమాట. అంటే పచ్చల కెంపులు అంటాం కదా, అవి అనమాట ఇవి. వీటికి కాస్ట్ సపరేట్గా వేస్తారండి గోల్డ్ షాప్ వాళ్ళు. అట్లానే ఇవి ముత్యాలు ఇట్లా ఈ మిడిల్లో వేసిన ముత్యానికి సన్న గజ్జి వచ్చింది చూసారా. అట్లా పిల్లలకి అప్పుడొకటి అప్పుడొకటి వస్తువు తీసుకుంటూ ఉండాలి కదండి, తప్పదు కదా. ఆడపిల్లలు ఉంటే ఇంట్లో మగపిల్లల కంటే అంత అవసరం ఉండకపోవచ్చు, కానీ ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్తే అడుగుతుంటారు కదండి బంధువులు అట్లాగా. అయినా లేకపోయినా ఎవరు అడిగినా అడగకపోయినా మన పాప పిల్లలకి అనేది మనం తీసుకుంటూ ఉంటాం కదా. అందులోనూ ఇది అనేది ఇట్లా గోల్డ్ అనేది మనం సేవింగ్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పటికి కూడా మనకి ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఇట్లా మనకి ఏదైనా అత్యవసర అవసర పరిస్థితుల్లో జస్ట్ ఇవి బ్యాంక్లో అట్లయినా పెట్టుకోవచ్చు. సో అట్లా నేను ఎక్కువ కొంచెం గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేస్తానికి నేను ట్రై చేస్తానండి. ఇన్వెస్ట్ కూడా కాదులేండి, ఇదంతా పాప కోసము. అట్లా ఆడపిల్లలు ఉంటే ఇంట్లో అసలు తప్పదు కదండి, ఇలాంటి చిన్న చిన్న వస్తువులు తీసుకుంటూనే ఉండాలి కదా. ఇట్లా చిన్న చిన్నవన్నీ తీసుకుంటున్నామండి. ఇట్లా బాగుందా చెప్పండి, మీకు ఈ వీడియో నచ్చిందా? నేను ఎలా తీసుకుంటున్నాను ఏంటి అనేది చూసారా. నాకైతే చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. సేమ్ ఇలాంటిదే మా ఆడపడుచు వాళ్ళ పాపకు కూడా తను తీసుకుంది. ఇట్లా వస్తున్నాయి అంటే ఈ డిజైన్ నచ్చి అట్లా సేమ్ తీసుకున్నాము. చూసారా ఎంత బాగుందో కదా, చాలా బాగా అనిపించిందండి నాకు ఈ డిజైన్ మాత్రం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. అట్లానే నా ఛానల్లో శారీ టెజల్స్ వీడియోస్, ఇంకా ఇట్లానే ఆర్నమెంట్స్ వీడియోస్, ఖజానాలో నేను కట్టిన స్కీమ్ వివరాలు అన్నీ కూడా ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. చూడండి గోల్డ్ కూడా ఎంత బాగుందో. అసలు కొత్త కారకం అనేది తీయలేదు నేను, ఇప్పటికొక 4-5 టైమ్స్ పెట్టుకున్నాంలేండి, పాపకు పెట్టాను. అప్పుడప్పుడు పెద్ద ఫంక్షన్స్ అయితే మేము కూడా పెట్టుకుంటుంటాము. ఇట్లా మా హస్బెండ్కి కూడా పాపకు ఏదో ఒకటి చేయించాలి, ఇట్లా ఏ చిన్న అవసరం ఉన్నా కానీ తగ్గించుకొని, లేకపోతే ఏదైనా అమౌంట్ వచ్చినా కానీ వెంటనే పాపకి ఏదైనా తీసుకో, పాపకి ఏదైనా తీసుకో అని అంటూ ఉంటారు ఎప్పటికీ. ఆయనకు కూడా పాప అంటే చాలా ఇష్టం అసలు. కానీ ఎప్పటికీ తండ్రులకి ఆడపిల్లలు అంటేనే ఇష్టం ఉంటుంది కదా. సో ఎక్కువ అమ్మాయికే ఏదో ఒకటి తీసుకో, ఏదో ఒకటి తీసుకో అంటుంటారు.
ఎవరైనా అంతే కదండి, మనకి ఏదైనా అవసరం వస్తే మాత్రం ఆలోచిస్తారు కదా. అదే ఆడపిల్లలకి వాళ్ళ కూతుర్లకి ఏదైనా అవసరం వస్తే వెంటనే తీసేసుకోవాలి అని అంటుంటారు కదా, ఇదైతే సహజం అసలు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఇవి డిజైన్కి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. ఇది భలే వచ్చినాయండి అసలు, నాకు భలే నచ్చింది ఇది, బాగా నచ్చి తీసుకున్నాను ఇదైతే నేను. ఇది నా సెలక్షనే. ఎలా ఉంది, బాగుందా నా సెలక్షన్? ఇంత ముద్దుగా బుజ్జి బుజ్జిగా ఉంది కదా. ఇప్పటికి అసలు ఎప్పటికీ ఈ ఓన్లీ ఈ ఇంతవరకే వస్తున్నాయి కదా ఇప్పుడు వచ్చే పాపడ బిళ్ళలు. కానీ నాకు ఈ పైన కూడా కొంచెం ఈ రెండు రావటానం బాగా నిండుగా అనిపిస్తున్నాయి కదా, మీకు అలానే అనిపిస్తుందా? ఓకేనండి, thank you.